హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. నేను మీ భాస్కర్. తెలుసు కానీ మీకు అందరికీ?
తెలుసు.
ఓకే, ఏంది నా ఛానల్ పేరు చెప్పు.
నేను మీ Bhaskar.
ఓకే, అందరు నా ఛానల్ని చూస్తుంటారు కదా?
చూస్తుంటాం.
ఓకే, చూడండి, ఏం లేదు, మీరు మీ డ్రీమ్స్ ఏందో చెప్పండి జస్ట్.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
మీరు అంటే మీరు చదువుతున్నారు, అందరు చదువుకుంటున్నారా ఏమన్నా?
చదువుకుంటున్నాం.
అయితే ఏం వేరే పనులు అయితే ఏం చేస్తే అందరు చదువుకుంటారుగా, మంచిగా చదువుకోవాలి, చదువుకుంటేనే మంచిది. ఓకే, మీ గోల్స్ నేను అడుగుతున్నా, అంటే మీరు చదువుతున్నారు ఎందుకు, దేని కొరకు చదువుతున్నారు, మీ గోల్స్ ఏందో చెప్పండి జస్ట్. నీ గోల్ ఏంద్రా?
క్రికెటర్.
పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా.
నీ గోల్ ఏంద్రా?
ఆర్మీ.
నీ గోల్ ఏంద్రా?
Police. Army.
Police. IPS.
Police.
Okay, ఇక్కడ మొత్తం ఓవరాల్గా చూస్తే అందరికీ పోలీస్ అవ్వాలనే ఉంది. ఒకరు ఐపీఎస్ అన్నారు, ఐపీఎస్ అంటే కూడా పోలీసే. నువ్వేమన్నావు?
Cricketer.
Cricketer. Okay, first మనం క్రికెటర్ అవ్వాలంటే మన దగ్గర ఏముండాలి?
బ్యాట్.
బాల్ అవసరం లేదా?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అవసరం.
మరి క్రికెట్ బాల్ ఉండాలి, బ్యాట్ ఉండాలి, దాంతోపాటు ఇంకేముండాలి చెప్పు.
డిసి.
ఎందుకు డిస్కౌంట్ ఉండాలా? ఎందుకు డిస్కౌంట్ ఉండాలా చెప్పురా. డిసిప్లిన్ ఉండాలి. Okay, very good. డిసిప్లిన్తో పాటు మంచి కోచింగ్ ఉండాలి, ఓకేనా? అప్పుడు నువ్వు క్రికెటర్ 100% అవుతావు. రెగ్యులర్ మంచి కోచింగ్ తీసుకొని క్రికెటర్ అవుతావు.
చెప్పేటోడు లేక పది ఫెయిలైపోయినా.
ఓకే, నువ్వు పోలీస్ ఎందుకు అవుదాం అనుకుంటున్నావురా?
ప్రజలను కాపాడడానికి.
ప్రజలను కాపాడనీకే. ఓకే, నువ్వు?
నేను మా డాడీ కోరిక నెరవేర్చాలి.
నెరవేర్చాలి. ఓకే, మీ డాడీ ఓన్లీ మీ డాడీ ఏంతోనే నువ్వు ఐపీఎస్ అవుదాం అనుకుంటున్నావు.
మా డాడీ జాబ్కి పోలీస్ కోసం ట్రై చేసి ఓడిపోయినందుకు నేను మా డాడీ కోరికని నెరవేర్చాలి.
ఏమిచ్చినా మీ రుణము తీర్చలేను ఓ నాన్న.
మీ డాడీ పోలీస్ చేసి ఓడిపోయినా అర్థం కాదు.
ట్రై చేసిండు పోలీస్ కోసం,
కానీ రాలేదు, జాబ్ రాలేదు. ఓకే రే, ఓకే, మీ డాడీ డ్రీమ్ ని నీ డ్రీమ్ లెక్క అనుకొని నువ్వు దాన్ని రీచ్ చేద్దాం అనుకుంటున్నావు. రే మధ్యన మాట్లాడొద్దురా, లేదంటే నెత్తి వలగొట్ట నేను. సైలెంట్.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
రే మధ్యన మాట్లాడొద్దురా, లేదంటే నెత్తి వలగొట్ట నేను. సైలెంట్. నువ్వెందుకు అవుతావు పోలీస్?
నేను ఏదైనా గొడవ అయితే ఆపుతా, పోయి కాపాడతా.
దాని కూడా పోలీస్ అయిపోతావా? ఇప్పుడు గొడవ జరిగితే నేను కూడా ఆపుతా. ఇప్పుడు గొడవ జరిగితే నేను కూడా ఆపుతా.
ఆర్మీ. నేను ప్రజలను అందరినీ కాపాడుతా, నేను డిసిప్లిన్లో ఉంటా. నేను ఆర్మీ అవుతా, అందరినీ కాపాడతా, ప్రజలందరినీ కాపాడతా.
నువ్వేమవుతావురా?
పోలీస్.
ఎందుకైతావు?
అదేమైనా తప్పు దొంగలు పారిపోతే పట్టుకొని జైలు వేసి కొట్టడానికి.
అంటే దొంగలు ఎక్కడ పడతారో అక్కడ చూస్తుంటావు నువ్వు. అంటే దొంగలు ఎక్కడ పడతారో అక్కడ చూస్తుంటావు నువ్వు, అంతేనా? Okay, right, very good. అరే, మీ అందరి డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలి. మంచిగా చదువుకోవాలి, ఓకేనా? చదువుకుంటున్నారు కదా మంచిగా అందరూ? అట్లే చదువుకోవాలి.
గుళ్ళో దేవుని వేనాడు చూపించలేదు, బళ్ళో చూసానయ్యా.
అరే, మీకు 10 రూపీస్ ఇస్తారా?
ఇయ్యను.
ఆ 10 రూపీస్ ఇస్తారా? ఎందుకు ఇవ్వాలి?
నువ్వేం పని చెప్తే పని చేస్తా. 10 రూపీస్.
నేను ఏ పని చెప్పా. మీరు స్టూడెంట్స్ కాబట్టి మీకు ఒక చిన్న టాస్క్ రా. 10 రూపాయలు ఇస్తారా? నేను ఐదు క్వశ్చన్లు అడుగుతా.
అడగను.
టక్కున ఆన్సర్ ఎవరు చెప్తాడో, ఐదులో మూడు చెప్పినా చాలు, టక్కున ఆన్సర్ ఇవ్వాలి. వాడు ఫస్ట్ ఏం చెప్పాలి తెలుసా? నాకు తెలుసా అని చేయలేపాలి ఫస్ట్. అప్పుడే వాడు కరెక్ట్ మూడు చెప్తే చాలు. ఫస్ట్ క్వశ్చన్, ఇంగ్లీష్లో తెలంగాణను ఏమంటారు?
హైదరాబాద్.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
హైదరాబాద్.
హైదరాబాద్, హైదరాబాద్.
హైదరాబాద్, హైదరాబాద్.
దగ్గరికి రా.
హైదరాబాద్, హైదరాబాద్.
మంచిగా జాగ్రత్తగా వినండి. ఏయ్, జాగ్రత్తగా వినండి ప్రశ్న ఇది. అరే ఇగో, ఏయ్, మీరు వినండి జస్ట్. తెలంగాణను ఇంగ్లీష్లో ఏమంటారు?
తెలంగాణ, తెలంగాణ.
Very good. తెలంగాణను ఇంగ్లీష్లో అయినా తెలుగులో అయినా తెలంగాణనే అంటారు.
Yes sir.
Correct answer. ఒక క్వశ్చన్ ఆన్సర్ చెప్పిండు. క్లాప్స్ కొట్టరు. అది నువ్వు ఆంధ్ర అంటావారా? నువ్వు ఆంధ్ర అంటావారా?
ఆంధ్ర బ్యాచ్.
అంటే అది ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అడుగుతా. ఆంధ్ర ఇంగ్లీష్లో ఏమంటారు?
ఆంధ్ర ఆంధ్రనే అంటారా?
ఈడు తెలంగాణ అంటాడు.
ఆంధ్రని ఆంధ్రనే అంటారు, తమిళనాడు అనరు, తెలంగాణ.
నేను ఇంకొక ప్రశ్న. నేను చెప్పినప్పుడే మీకు చాలా సింపుల్గా ఉంటుంది, ఆలోచించాలి అంతే.
నాకు ఇయ్యను.
అర్థమైందా? సెకండ్ క్వశ్చన్, ఇండియాను తెలుగులో ఏమంటారు?
భారతదేశం, భారతదేశం.
సరే, ఓకే, రైట్. టూ ఆన్సర్స్ చెప్పిండు మనోడు. ఇంకొక ఆన్సర్ కరెక్ట్ చెప్తే వీడికే 10 రూపాయలు వెళ్తుంది. ఓకేనా? అర్థమైందా? మీరు కూడా 10 రూపాయలు గెలుచుకోవాలంటే ఖచ్చితంగా మీరు తొందరగా ఆన్సర్ చెప్పాలి. ఎవరు తొందరగా చెప్తే వానికి 10 రూపాయలు వస్తాయి. థర్డ్ క్వశ్చన్, ఇంగ్లీష్ని, ఇంగ్లీష్ సబ్జెక్ట్ తెలుసు కదా, ఇంగ్లీష్ని తెలుగులో ఏమంటారు?
తెలుసానా? చెప్తానా? ఇంగ్లీష్ అంటారా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అన్నా, ఆంగ్లేయం, ఆంగ్లేయం.
గెలుపుకే పుస్తకం నీ శకం.
ఆంగ్లేయం.
ఆంగ్లము, ఆంగ్లేయం కాదు.
ఆంగ్లం.
Very good, third answer. ఇప్పుడు విక్రమ్, నువ్వు 10 రూపాయలు గెలిచినావు కదా, అంటే ఏం చేస్తావు ఆ 10 రూపాయలని?
దాపెట్టుకుంటున్నా.
Very good, okay, very good. ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకు 10 రూపాయలు ఇద్దాం అనుకున్నామో, అది ఇగో మేము 10 రూపాయలు ఇస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి గెలిచినందుకు.
Thanks.
Okay. ఎట్లా ఫీల్ అవుతున్నావు తమ్ముడు 10 రూపాయలు తీసుకొని?
10 రూపాయలు గర్వంగా ఉంది నాకు.
గర్వంగా ఉంది అంటే ఎందుకు అట్లా?
అన్ని క్వశ్చన్లకు కరెక్ట్ సరైన సమాధానం చేసుకొని గెలుచుకున్నందుకు.
Very good. వీడు 10 రూపాయలు గెలుచుకున్నాడు, నీకు బాధ అనిపిస్తుందా చెప్పు? నీకురా? నీకురా?
నాకు ఏమనిపిస్తలే, ఏమనిపిస్తలే.
ఇక నాకు బాధ అనిపిస్తుందిరా, ఇక నాకు బాధ అనిపిస్తుందిరా. నా పైసలు గారు అవి.
అరే ఏంట్రా ఇది?
అన్న ఏందన్నా?
కానీ బాధ అనిపించినా మనకి డబ్బులు ఇవ్వాలనిపిస్తుంది, ఎందుకంటావు?
ఆన్సర్స్ కరెక్ట్ చెప్పిండు.
బా.
ఆన్సర్స్ కరెక్ట్ చెప్పిండు.
బా.
మీకు సమస్య వస్తే దండం పెడతారు, మేము ఆ సమస్యకే పిండం పెడతాం.
ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియో జస్ట్ ఓన్లీ నవ్వుకోవడానికి మాత్రమే చేసినాము.
అవునా, నిజమా?
అలాగే ఈ పిల్లలంతా స్కూల్ పిల్లలు. అంటే ఇప్పుడు నేను వీళ్ళకు ఒక ఏమైంది జస్ట్ ఇలా తెలుసుకొని ఏదో నాకు తోచినంత నేను 10 రూపాయలైనా కానీ మీకు ఎంటర్టైన్మెంట్ మంచిగా అనిపించిందా?
మంచిగా అనిపించింది అన్న.
ఆ?
మంచిగా అనిపించింది.
సరే, ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, నేను ఏమేం ప్రశ్నలు అడిగినా ఒక రెండు చెప్పురా.
తెలంగాణ, తెలంగాణ.
తెలంగాణ ఏంది అంటే నువ్వు అసలు క్వశ్చన్లే వినలే. సరే ఓకే, నువ్వు పాపం క్వశ్చన్లు వినలే. అరే వినాలి, క్వశ్చన్లు ఎప్పుడైనా వినాలి. ఇప్పుడు కాంపిటీషన్ అనేది డబ్బుల కోసం కాదు, తెలివి ఉంటే నువ్వు ఎక్కడైనా బతికేయాలి, తెలివి ఉంటే నువ్వు ఎక్కడైనా బతికేయాలి. అట్లా ఒక రెండు ప్రశ్నలు ఏంటేంటివో నువ్వు చెప్పురా. నేను అడిగినా కదా రెండు టూ క్వశ్చన్స్ అడిగినా కదా, అవి ఏమేమి అడిగినానో నేను ఒక టూ చెప్పు జస్ట్ నువ్వు.
ఇంగ్లీష్ తెలుగులో ఏమంటారు?
ఓకే, ఇంకొకటి చెప్పు.
ఇంకోటి తెలంగాణని ఇంగ్లీష్లో ఏమంటారు?
Okay, very good.
ఒకడే ఒకడు వాడే సైనికుడు.
ఓకే, నీకు గుర్తున్నాయి ఓ రెండు క్వశ్చన్లు చెప్పు, నేను చెప్పినాయి.
ఇంగ్లీష్ని తెలుగులో ఏమంటారు? నువ్వు సూపర్ రా. తెలంగాణని ఇంగ్లీష్లో ఏమంటారు?
ఏమంటారు మరి?
English. English.
English అంటారా? ఇంగ్లీష్ అంటారా? ఏమంటారు? ఇటు రారా. కాదు. ఇప్పుడు తెలంగాణను ఇంగ్లీష్లో ఏమంటే మరి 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 వెరీ గుడ్. ఇప్పుడు మీరందరూ ఓడిపోయినారు, ఓడిపోయినారు. ఈ రోజు ఓడిపోయినామంటే
నెక్స్ట్ సారి గెలుస్తాం.
Very good.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం.
ఇది ఇలాంటి స్పిరిట్ ఉంటే మనం ఎప్పుడైనా సక్సెస్ అవుతాం.
నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా.
అందుకే ప్రతి ఒక్కరు, నేను నిజం చెప్తున్నా, నేను చదువుకున్నా, నేను ఇంటర్మీడియట్ నాది కంప్లీటెడ్, డిగ్రీ డిస్కంటిన్యూ. నాకు చదువు వాల్యూ తెలుసు.
సిరిగిన అంగీ లాగులేసుకొని బాల్యమంతా గడిపినా.
అంటే పిల్లలు మీరు చదువుతున్నారా అని నేను జస్ట్ మిమ్మల్ని మీ గోల్స్ ఏందని చెప్పి పిలిచి అడిగిన. నాకు ఒక సంతోషం ఏంటంటే పిల్లలతోని మంచిగా వీడియో చేస్తారు మీరు. అన్న ఇగో వీడియో, అన్న వీడియో తీ, అన్న వీడియో తీ అన్న అంటే ఏదో సరదాగా నేను తీసిన. ఓకే, ఇప్పుడు మీతోని నాతోని సమయం గడిచిన మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆనందంగా ఉంది, ఆనందంగా ఉంది.
అంతేనా?
సంతోషంగా ఉంది.
10 కోట్ల మంది జనం సొంతం చేసుకున్న గుండె రాదే.
ఓకే, మన ఛానల్ పేరు ఏందో తెలుసా నీకు?
Nenu Mee Bhaskar.
చూసే వాళ్ళందరికీ చెప్పాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, Nenu Mee Bhaskar యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అట్లుంటది మనతోని ముచ్చట.